హాయ్ అండి, హలో, నమస్తే, welcome to my YouTube channel. మనం ఈరోజు ఎరుకల భాష నేర్చుకుందాం. ఎలా అంటే, ఎరుకల భాషలో క్వశ్చన్ అడిగితే ఆ క్వశ్చన్కి మన ఎరుకల భాషలో సమాధానం ఎలా చెప్పాలి, ఒక్కొక్క పదం నుండి మనం ఈరోజు తెలుసుకుంటూ వెళ్దాము. తిన్నారా అనే పదాన్ని మన ఎరుకల భాషలో ఏమంటారంటే తిండ్రికీరా అనేసి అంటారు. తిన్నారా అనే పదాన్ని మన ఎరుకల భాషలో ఏమంటారు? తిండ్రికీరా అనేసి అంటారు. ఇంకొకటి, మనం ఇక్కడ ఆన్సర్ చెప్పాలంటే మన ఎరుకల భాషలో తిండ్రికీరా అనే క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలంటే మన ఎరుకల భాషలో అంటారు తిండ్రికీరి అనేసి అంటారు. ఏమంటారు? తిండ్రికీరి. మనం ఇంకా అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్తే మనకు అర్థమైపోతుంది. పోతున్నావా లేదా వెళ్తున్నావా అంటే మన ఎరుకల భాషలో ఏమంటారు? ఓగక్కిరా అనేసి అంటారు. ఏమంటారు? ఓగక్కిరా. ఓగక్కిరా అనే క్వశ్చన్కి మన ఎరుకల భాషలో ఓగక్కిరి అంటే అది ఆన్సర్ అయిపోతుంది. ఏమంటారు? ఓగక్కిరి అంటే వెళ్తున్నాను అంటే ఓగక్కిరి. ఇక్కడ తిన్నాను అంటే తిండ్రికీరి, ఓగక్కిరి అంటే వెళ్తున్నాను. నెక్స్ట్ వస్తున్నావా అంటే, వస్తున్నావా అంటే మన ఎరుకల భాషలో ఏమంటారు? వారక్కిరా అనేసి అంటారు. ఏమంటారు? వారక్కిరా. వారక్కిరా అనే దాన్ని మనం ఇక్కడ రాకు గుడి ఇస్తే అయిపోయి. వారక్కిరి అంటే వస్తున్నాను ఆన్సర్ అయిపోతుంది అది వారక్కిరి. ఇక్కడ చూడండి, మనం ఆన్సర్లో ఏమని గమనించాలి? తిండ్రికీరి, ఓగక్కిరి, వారక్కిరి. నెక్స్ట్ రాసావా, లెటర్ రాసావా, లెటర్ రాసికీరా. రాకు దీర్ఘం వచ్చేసింది. ఏమంటారు? రాసికీరా. లెటర్ రాసికీరా, రాసికీరి, రాసికీరి. ఇక్కడ అంతా సేమ్ వస్తుంది. లాస్ట్లో మనకి ఇక్కడ దీర్ఘం ఉండే చోట మాత్రమే గుడి వస్తుంది. దాకు దీర్ఘం ఉండే చోట మాత్రమే దాకు గుణింతం వచ్చేసి కొమ్ము అనే గుణింతం వస్తుంది. నెక్స్ట్ నీళ్లు తాగావా, నీళ్లు అంటే మన ఎరుకల భాషలో తన్ని అనేసి అంటారు. ఏమంటారు? తన్ని. తన్ని కుడిసికీరా. ఇక్కడ రా అనే దీర్ఘం వచ్చింది, గమనించండి మీరు. రాకు దీర్ఘం, రాకు దీర్ఘం, రాకు దీర్ఘం, రాకు దీర్ఘం, రాకు దీర్ఘం. మనం ఆన్సర్ చెప్పేటప్పుడు తన్ని కుడిసికీరి, రాకు ఏ గుణింతం? గుడి అనే గుణింతం వస్తుంది. నెక్స్ట్ కాలేజ్ ఉందా, దాకు దీర్ఘం వచ్చింది కదండి ఇక్కడ. దాకు దీర్ఘం వస్తే మనం ఇందాక మాట్లాడుకున్నాం, దాకు దీర్ఘం ఉండే చోట ఆన్సర్లో దాకు కొమ్ము అనే గుణింతం వస్తుంది. కాలేజ్ ఉందా, కాలేజ్ కీదు. నెక్స్ట్ పెన్ ఉందా, పెన్ కీదు. పెన్ కీదా అంటే మనం ఆన్సర్లో కీదు అంటే పెన్ కీదు. చూడండి ఇక్కడ గమనించండి, కాలేజ్ కీదా అంటే కాలేజ్ కీదు, కాలేజ్ కీదు అంటే కాలేజ్ ఉంది. పెన్ కీదా, పెన్ ఉందా, పెన్ ఉంది అంటే ఉంది అనే దాన్ని పెన్ కీదు, కీదు, దాకు కొమ్ము వస్తుంది. నెక్స్ట్ షాప్ ఓపెన్ ఉందా, షాప్ ఓపెన్ కీదా. కీదా అంటే మనం క్వశ్చన్ అడిగినాం. సో దాకు దీర్ఘం ఉండే చోట దాకు కొమ్ము అనే గుణింతం వస్తుంది. షాప్ ఓపెన్ కీదు. నెక్స్ట్ గమనించండి, నేర్చుకున్నావా, నేర్సుకుండికీరా. ఒకటి గమనించండి, ఎక్కడైతే మనకు చా అనే గుణింతం వస్తుందో చా అనే గుణింతం దగ్గర మనకు కంపల్సరీగా సా, సా అనే ఒత్తు పెట్టి మనం మాట్లాడాలి. చా అనే ఒత్తు ఉన్నప్పుడు ఇక్కడ మనము సా అనే ఒత్తు పెట్టి మాట్లాడాలి. చూడండి, నేర్చుకున్నావా అంటే ఇక్కడ రూకు చావత్తుంది. సో ఇక్కడ మనకు రూకు చావత్తుంది. ఎక్కడైతే ఏ పదమైనా సరే చావత్తున్న చోట మనం క్వశ్చన్ మన ఎరుకల భాషలో అడగాలంటే అక్కడ సా ఒత్తు వస్తుంది. నేర్సుకుండికీరా. సేమ్ మనం ఆన్సర్లో ఎలా చెప్తాం? నేర్సుకుండికీరి.
నేర్చుకుండికీరి. నెక్స్ట్ చూడండి, ఫోన్ చేసినారా? ఫోన్ చేసినారా? ఫోన్ సేంది కీదా. ఇంకొకటి ఏమని గమనించాలంటే, ఎక్కడైతే చే ఏ పదమైనా సరే తెలుగులో చే అనే పదం ఉన్న చోట మన ఎరుకుల భాషలో సే అనే వస్తుంది. ఫోన్ చేసినారా? గమనించండి, ఫోన్ సేంది కీదా. ఇక్కడ దా ఎందుకు వచ్చింది చూడండి. ఫోన్ చేసినారా, ఫోన్ సేంది కీదా. దా అనే ఉన్న చోట మనం గుణింతం ఆన్సర్లో దు అనేది వస్తుంది. చూడండి, ఇవన్నీ క్వశ్చన్స్ గమనించండి. పేపర్ చదువుతున్నావా? పేపర్, ఇక్కడ చా వచ్చింది. చా వచ్చిన చోట నేను ఏమని చెప్పాను మీకు? చా ఉన్న చోట సా అని మనం మెన్షన్ చేసి మాట్లాడాలి. చూడండి, పేపర్ చదువుతున్నావా? పేపర్ చదవక్కిరా అంటే మనం ఆన్సర్లో పేపర్ చదవక్కిరి, పేపర్ చదవక్కిరా, పేపర్ చదవక్కిరి. చూడండి, వచ్చినారా? వచ్చినారే అనే పదాన్ని మన ఎరుకుల భాషలో వంది కీదా అనేసి అంటారు. ఆన్సర్ ఏమని చెప్తారంటే వంది కీదు. అర్థమైందా? వంది కీదు. ఇక్కడ దా దీర్ఘం ఉన్న చోట దాకు కొమ్ము అనే గుణింతం మనం ఆన్సర్లో వస్తుంది. చూడండి, అమ్మ వచ్చిందా? అమ్మ వంది కీదా. ఇక్కడ దా వచ్చింది. చూడండి, ఆన్సర్ అనే గుణింతంలో దు అని వస్తుంది. అమ్మ వచ్చిందా? అమ్మ వంది కీదు. చూడండి, ఇక్కడ ఫ్రెండ్ వచ్చిందా? ఫ్రెండ్ వంది కీదా, ఫ్రెండ్ వంది కీదా. ఆన్సర్ ఏమనే గుణింతంలో వస్తుంది? వంది కీదు. ఫ్రెండ్ వంది కీదా, ఫ్రెండ్ వంది కీదు. ఇక్కడ గమనించండి, మన ఎరుకుల భాషలో నుండి క్వశ్చన్స్ మరియు ఆన్సర్స్ ఎలా మాట్లాడాలి. తిండ్రికీరా, తిండ్రికీరి, తిండ్రికీరా, తిండ్రికీరి. నెక్స్ట్ ఓగక్కిరా, ఓగక్కిరి, వారక్కిరా, వారక్కిరి, రాసికీరా, రాసికీరి, తన్ని కుడిసికీరా, తన్ని కుడిసికీరి, కాలేజ్ కీదా, కాలేజ్ కీదు అంటే కాలేజ్ ఉంది అనేసి. పెన్ను కీదా అంటే క్వశ్చన్ అడుగుతున్నాం. పెన్ను కీదా, పెన్ను ఉంది అంటే పెన్ను కీదు. షాప్ ఓపెన్ కీదా, షాప్ ఓపెన్ కీదు. నేర్చుకుండికీరా, నేర్చుకుండికీరి. ఫోన్ సేంది కీదా, ఫోన్ సేంది కీదు అంటే ఫోన్ చేసింది అనేసి. పేపర్ చదవక్కిరా, పేపర్ చదవక్కిరి, పేపర్ చదువుతున్నాను. నెక్స్ట్ వంది కీదా, వచ్చిందా, వంది కీదు వచ్చింది. అమ్మ వంది కీదా, అమ్మ వంది కీదు. ఫ్రెండ్ వంది కీదా, ఫ్రెండ్ వంది కీదు. చూడండి, తిండ్రికీరా తిన్నారా, ఓగకీరా పోతున్నారా, వారకీరా వస్తున్నారా, రాసికీరా రాసినావా, తన్ని కుడిసికీరా నీళ్లు తాగినావా, కాలేజ్ కీదా కాలేజ్ ఉందా, పెన్ను కీదా పెన్నుందా, షాప్ ఓపెన్ కీదా షాప్ ఓపెన్ ఉందా, నేర్చుకుండికీరా నేర్చుకున్నావా, ఫోన్ సేందికీరా ఫోన్ చేసినావా, పేపర్ చదవక్కిరా పేపర్ చదువుతున్నావా, వంది కీదా వచ్చిందా, అమ్మ వంది కీదా అమ్మ వచ్చిందా, ఫ్రెండ్ వంది కీదా ఫ్రెండ్ వచ్చిందా. చూడండి, మీరు ఒక్కటే గమనించండి, మనకు దీర్ఘం అనే ఉన్న చోట గుణింతంలో రి అని వస్తుంది.
ఇంకొకటి, దా అనే ఉన్న చోట, దాకు దీర్ఘం అనే ఉన్న చోట ఇక్కడ ఆన్సర్లో దాకు కొమ్ము అనే గుణింతం. ఇవి చాలా పదాల్లో మనకి ఇలానే వస్తుంది. ఇది చిన్న లాజిక్ అండి. మీరు ఇది తెలుసుకుంటే ఈరోజు క్లాస్ మీకు అర్థమైంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మనం నెక్స్ట్ క్లాస్ కోసం నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను నెక్స్ట్ వీడియోలో. Thank you so much.